So hi guys, O G cinema U S A bookings అయితే ర్యాంపేజ్ అని చెప్పొచ్చు. అసలుకి ఏ లెవెల్లో జరుగుతుందంటే పుష్ప టూ, దేవరా, కల్కి, సలార్, గేమ్ చేంజర్ ఇలాంటి సినిమాలు ఏ సినిమా అయితే పనికి రాదని చెప్పుకోవచ్చు. అలాంటి రికార్డ్స్ అయితే ఓజీ సినిమా అయితే సృష్టిస్తుందని చెప్పుకోవచ్చు. ఆల్ టైమ్ రికార్డ్ అని చెప్పుకోవచ్చు. ఇప్పుడు వరకు ఈ సినిమా వచ్చేసరికి చాలా అంటే చాలా రికార్డ్స్ అయితే క్రియేట్ చేసిందని చెప్పుకోవచ్చు. మన తెలుగు నుంచి ఇన్ యూఎస్ఏలో బాక్స్ ఆఫీస్ అయితే అట్లా బద్దలు కొట్టేస్తుంది అని చెప్పుకోవచ్చు. పవన్ కళ్యాణ్ గారి రేంజ్, తన క్రేజ్ ఏంటో ఈ సినిమా ద్వారా అయితే తెలుస్తుంది అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. అసలుకి కనువని ఎరగని రికార్డ్ అయితే పెట్టింది అని చెప్పుకోవచ్చు. ఇప్పటి వరకు అయితే one point five million dollars అయితే కలెక్ట్ చేసింది అని చెప్పుకోవచ్చు. సో ఇదైతే నిజంగా రికార్డ్ అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ సినిమా రిలీజ్ అవ్వడానికి ఇంకా పద్నాలుగు రోజులు మాత్రమే టైం ఉంది. చెప్తున్నా కదా, ఏ రికార్డు ఉండదు. పవన్ కళ్యాణ్ గారి మీద తన రికార్డ్ అయితే అలా గుర్తుండిపోతుంది మనకైతే. ర్యాంపేజ్ అసలుకి మామూలుగా ఉండదు. పిచ్చి మెంటల్ మాస్ ఎక్కిపోతారని చెప్పొచ్చు. ఆ కలెక్షన్ చూస్తుంటే తన రేంజ్, తన క్రేజ్ ఏ లెవెల్లో ఉంటుందో జస్ట్ ఇమాజిన్. ఓజీ సినిమా రావాలి, హిట్ పడాలి, బాక్స్ ఆఫీస్కి బద్దలు కొట్టాడు. అలానే వంద కోట్ల షేర్ లేదు, రెండు వందల కోట్ల గ్రాస్ లేదు అన్నారు చాలామంది. దానికి మన పవన్ కళ్యాణ్ గారు సమాధానం అయితే ఇస్తారు. నిజం చెప్తున్నా, it's a wonder అయితే అవుతుందని చెప్పుకోవచ్చు. పవన్ కళ్యాణ్ గారి హేటర్స్కి అయితే, ట్రోలర్స్కి అయితే నైంటీ ఎంఎల్ రాడ్ దింపుతాడు పవన్ కళ్యాణ్ గారు అని చెప్పుకోవచ్చు. సో ఓజీ సినిమా తొందరగా రిలీజ్ అవ్వాలి, హిట్ పడాలి, బాక్స్ ఆఫీస్ని అయితే బద్దలు కొట్టేసేయాలి అని మనమైతే విష్ చేద్దాం. సో మరి మీరేమనుకుంటున్నారు అనేది డెఫినెట్గా అయితే కామెంట్ చేయండి. ఇలాంటి ఒక మంచి అప్డేట్స్ కోసం అంటే ఓజీ మూవీస్ అప్డేట్ డైలీ వస్తే కలెక్షన్ రిపోర్ట్ కావచ్చు, యూఎస్ఏలో అయితే రికార్డ్స్ అయితే అమ్ముడుపోయిందని చెప్పుకోవచ్చు. ఇదైతే నిజంగా అరాచకం. తెలుగు స్టేట్లో ఒక్కసారి కలెక్షన్ ఓపెన్ చేస్తే మీ ఇమాజినేషన్ వదిలేస్తుంది ఏ లెవెల్ ఉంటుందో. సో మరి మీరేమనుకుంటున్నారంటే డెఫినెట్గా అయితే కామెంట్ చేయండి. ఓజీ హైప్ ఏంది మీ దగ్గర సరౌండింగ్స్లో, గ్రౌండ్ లెవెల్లో అని డెఫినెట్గా అయితే కామెంట్ చేయండి. ఓజీ నిజంగా మెంటల్ ఎక్కిపోతుంది అని చెప్పొచ్చు. ఎందుకు రారి ఓజీ అంత హైప్ అంటే hyped movie, this is the most hyped sequels అలాంటి కాదు, hyped movie. Gangster Pawan Kalyan first straight film after ఒక ఎయిట్ ఇయర్స్ తర్వాత, రీమేక్ తర్వాత. So that is the video. Video నచ్చింటే లైక్ చేసి సబ్స్క్రైబ్. ఓకే బాయ్, మళ్ళీ నెక్స్ట్ వీడియోతో కలుద్దాం.